మాజీ హోంశాఖ మంత్రి తానేటి వనిత మీడియాతో మాట్లాడుతూ మాజీ మంత్రి అంబటి రాంబాబుపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. తిరుమల లడ్డూ ప్రసాదం విషయంలో కూటమి అబద్ధాలు బయటపడ్డాయి. అసత్యాలు మాట్లాడి తప్పును కప్పుపుచ్చే ప్రయత్నంలో రాష్ట్ర వ్యాప్తంగా రెచ్చగొట్టే ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. అసత్యాలతో ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను తొలగించమంటే భౌతిక దాడులకు దిగుతున్నారు. అంబటి రాంబాబు కుటుంబానికి మేము అంతా కుటుంబ సభ్యులుగా అండగా ఉంటాం. మా అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా నా నియోజకవర్గంలో యువకులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తే అక్రమ కేసులు పెట్టారు. యువకుల వద్ద నాటుసారా లేకపోయినా ఉన్నట్లు సృష్టించి అక్రమ కేసులతో చిత్రహింసలకు గురి చేశారని అన్నారు.
వివరాలన్నిటికీ కూడా మేము ఆ రోజున వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మేము పూజా కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ ఆదేశించిందో ఆ కార్యక్రమాల్లో పాల్గొనడానికి వెళ్ళడానికి ముందు అక్కడ మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అందరూ కలిసి అక్కడ ఒక ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీ దగ్గర నుండి ఈ వివాదం స్టార్ట్ అయిందన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈ రోజున మేము ఇక్కడ వచ్చి చూసినప్పుడు ఇక్కడ ఆఫీసు కానీ ఇల్లు కానీ ధ్వంసమైన విధానం చూసినట్లయితే నిజంగా ఈ రోజున మన రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది ఉందా లేదా అనేది డౌట్ వచ్చిందండి. ఎందుకు అనంటే మరి పోలీసుల దగ్గర ఉండి మరి ఎవరైతే దాడి చేస్తున్నారో ఆ టీడీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, లేదా స్థానిక శాసనసభ్యురాలు వారి భర్త కానివ్వండి, అలానే వారితో ఉన్న వాళ్ళ అనుచరులు కానివ్వండి, ఇంకా వాళ్ళు అదనంగా తెచ్చుకున్న వేరే వేరే గ్రామాల నుండి రౌడీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మరి కర్రలతో, రాళ్లతో, మరి పెట్రోల్ బాంబులతో, వీటితో అన్నిటితో ఇక్కడ దాడి చేస్తుంటే మరి మీ పని మీరు కానివ్వండి, మేము తర్వాత రియాక్ట్ అవుతాం అన్నట్టు పోలీసులు ఉన్న తీరును చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. సభ్యులను ఇబ్బంది పెట్టాలి, వారి ఆస్తుల మీద దాడి చేసే సంస్కృతి మరి ఈ రోజున ఈ పరిస్థితులు చూస్తుంటే నిజంగా మన ఆంధ్ర రాష్ట్రంలో అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అనేది ఎక్కడా కూడా అమలు జరగట్లేదు. వాక్ స్వాతంత్ర్యం లేదండి మనకి, మన ప్రజాస్వామ్యంలో లేమా? ప్రభుత్వం తప్పులు చేస్తుంటే నిలదీసే పరిస్థితి మన దగ్గర లేదా? ఎవరు అడగకూడదు. ఎందుకంటే ఎంతసేపు కూడా వాళ్ళు ఏది మాట్లాడితే అదే నిజం చెయ్యాలి, ఛానల్స్ ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, పేపర్స్ ద్వారా కానీ. ఈ రోజున మరి లడ్డు గురించి వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్లు ముఖ్యమంత్రి గారు ఇచ్చిన, ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన, లోకేష్ గారు ఇచ్చిన, ఎవరు ఇచ్చినా కూడా మరి పరమ పవిత్రమైన మరి వెంకటేశ్వర స్వామి యొక్క లడ్డు గురించి వాళ్ళు మాట్లాడిన మాటలన్నీ కూడా మనకు తెలుసు. వారు ఎప్పుడు సమాధానం చెప్పాలో అప్పుడు సమాధానం చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజున ప్రతి కుటుంబం కూడా, ప్రతి ఒక్కరూ కూడా జగనన్న పరిపాలన గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న వారే తప్ప గుర్తు చేసుకోని వ్యక్తి అంటూ ఎవరూ లేరు. ఈ రోజున ఇక్కడ అంబటి రాంబాబు గారి కుటుంబానికి మరి మా గోపాలపురం నియోజకవర్గం నుండి మా నాయకులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. మేము ఆయన కుటుంబం మీద జరిగిన దాడిని తీవ్రంగా ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ రోజు నా కుటుంబానికి మేమంతా కూడా సపోర్ట్గా నిలబడి రావడం జరిగిందండి. ఈ రోజునే కాదు, ఇక్కడే కాదు, మన నాయకులు ఎవరైతే ఎక్కడ ఈ రాష్ట్రంలో ఇబ్బంది పడినా ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ సభ్యులుగా మేము అండగా ఉంటాం. కార్యకర్తలు, మా నాయకులు. ఆ ఫ్లెక్సీలో ఏదో ఒక సినీ డైలాగ్ రాసిన కారణంగా వాళ్ళని కొంతమందిని కేసు పెట్టి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి దారుణాతి దారుణంగా వాళ్ళని కొట్టి హింసించి రోడ్డు మీద నడిపించి వాళ్ళ దగ్గర నాటుసారా దొరకకపోయినా సరే నాటుసారా దొరికిందని చెప్పి ఆ కేసు కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళని జైలు పాలు చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. ఆ రోజున మేము ప్రశ్నించాం డీజీపీ గారిని, ఎందుకు నడిపించవలసి వచ్చింది వీళ్ళని అని, మా కార్యకర్తలు ఎందుకు నడిపించవలసి వచ్చింది అంటే ఆయన చెప్పిన సమాధానం మీ అందరికీ తెలుసు. వెహికల్స్ పనిచేయట్లేదటండి. అంటే ఒక డీజీపీ స్థానంలో ఉండి ఆయన మరి పోలీస్ స్టేషన్లో వెహికల్స్ అంటే మా వాళ్ళని నల్లజర్ల పోలీస్ స్టేషన్ నుండి కొవ్వూరికి తీసుకెళ్లారు. అక్కడ థర్డ్ డిగ్రీ వాళ్ళ మీద అప్లై చేశారు. మళ్ళీ అక్కడ నుండి నల్లజర్లకు తీసుకొచ్చారు. నల్లజర్ల నుండి తాడేపల్లిగూడెం కోర్టుకు తీసుకుపోయారు. ఇవన్నీ తిప్పడానికి వెహికల్స్ ఉన్నాయి కానీ నల్లజర్ల పోలీస్ స్టేషన్ నుండి నల్లజర్లలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి మాత్రం వెహికల్స్ లేవటండి. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఈ రోజున డీజీపీ కానీ పోలీస్ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థలోని ఏ ఒక్క పోలీస్ కానీ పోలీసులా వ్యవహరించట్లేదు, వ్యవహరించే స్వేచ్ఛ వాళ్ళకి లేదు.